పెళ్లి కొడుకు మహాశయులకు విజ్ఞప్తి, పెళ్లి కొడుకు మహాశయులకు విజ్ఞప్తి. ఒరే, మీరు అమ్మాయిని చూడడానికి వస్తున్నారు అని చెప్పగానే పెళ్లి కూతురు తండ్రి మీకు వేడివేడి కాఫీలు, వేడివేడి టిఫినీలు రెడీ చేసి పెడతాడు. చివరకు మీరు అవన్నీ తినేసి బాగా మెక్కేసి చివరకు వెళ్ళేటప్పుడు <laughs> మీ అమ్మాయి నచ్చలేదని చెప్పేసి వెళ్ళిపోతారు. అతను ఎంత ఫీల్ అయిపోతాడో తెలుసా? ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోతే ఒక విద్యార్థి ఎంత ఫీల్ అయిపోతాడో అంతగా ఫీల్ అయిపోతాడు. ఒరేయ్, కనీసం మీరు టిఫినీలు చేసినటువంటి విశ్వాసంతో అయినా పెళ్లి కూతుర్ని పెళ్లి చేసుకోండిరా. కట్నం లేకుండా పెళ్లి చేసుకోండి. అప్పుడే పెళ్లి కూతురు తండ్రి సంతోషిస్తాడు. కనీసం బుద్ధితో వ్యవహరి.